బంగాళాఖాతంలో ఏర్పడనున్న అల్పపీడనం తెలంగాణపై ప్రభావం చూపనున్నది. అనుకూలమైన పరిస్థితులు వేగంగా ఏర్పడడం వల్ల భారీ వర్షాలు సంభవించే అవకాశం ఉంది. మొదట దీని ప్రభావంతో ఆగస్టు 14 నుండి 17 వరకు భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేశారు. కానీ ఇప్పుడు ఆగస్టు 12 నుండి 16 తేదీ వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలంగాణ వెదర్మ్యాన్ హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. తెలంగాణలో నేడు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయన్నారు. ముఖ్యంగా వరంగల్, హన్మకొండ, సూర్యాపేట, యాదాద్రిలో తుఫాన్ లాంటి వర్షాలు కురుస్తున్నాయి. ఈ జిల్లాలలో చాలా చోట్ల 150 నుంచి 200 mm వరకు అతి భారీ వర్షాలు కురుస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. హన్మకొండ, వరంగల్, ములుగు, భూపాలపల్లి జిల్లాలలో వచ్చే 2 గంటల పాటు భారీ వర్షాలున్నాయన్నారు. వాటితో పాటు హైదరాబాద్, నల్గొండ, వనపర్తి, నాగర్ కర్నూల్, మహబూబ్ నగర్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి జిల్లాలలో మోస్తరు వర్షాలు పడతాయి. హైదరాబాద్ నగరంలో మధ్యాహ్నం వరకు కొన్ని గంటల పాటు తేలికపాటు వర్షం కురుస్తుంది. సాయంత్రం నుంచి రాత్రి వరకు పలు చోట్ల వాన పడుతుందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జీహెచ్ఎంసీ అధికారులు సూచిస్తున్నారు.